Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము సేమియా ఉప్మా చేసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర వేసి తర్వాత తగినన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కాస్త కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కావాల్సినన్ని పల్లీలు కూడా టేస్ట్కి తగినన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు నెమ్మది నెమ్మదిగా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత తగినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి మళ్ళీ కలపాలి. ఒక గ్లాస్ సేమియాకి ఒకటిన్నర గ్లాసు వాటర్ చొప్పున పోసుకోవాలి. తర్వాత అవి బాగా మసిలేంత వరకు చూడాలి. బాగా మసిలిన తర్వాత ఉప్పు సరి చూసుకొని నేను వేయించినటువంటి సేమియాని వేస్తున్నాను. లేకపోతే కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి సేమియాని వేయించుకుంటే అంటుకోకుండా బాగా వస్తాయి. నా దగ్గర వేయించిన సేమియా ఉంది కాబట్టి నేను అలాగే వేసాను. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ నెమ్మదిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కావాలంటే ఇందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ కానీ బీన్స్ కానీ వేసుకోవచ్చు. కానీ మాకు ఎక్కువగా ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలేదు. నేను నార్మల్గానే సింపుల్గా చేశాను. మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ వస్తుంది సేమియా, అంటుకోకుండా బాగా వస్తుంది. కొలత మాత్రం ఒకటికి ఒకటిన్నర సరిపోతుంది. తర్వాత కావాల్సినంత కొత్తిమీర ఆకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి సేమియా ఉప్మా రెడీ అయిపోయినట్టే. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎలా ఉందో, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.